పిల్లలు, ఈరోజు మనము 5 యొక్క గుణిజాలతో మ్యావ్ మ్యావ్ ఆట ఆడదామా? 5 యొక్క గుణిజాలు వచ్చిన వాళ్ళు నెంబర్ చెప్పకుండా మ్యావ్ అనేసి అరవాలి, సరేనా?
సరే మేడం.
1,
2, 3, 4, మ్యావ్, 5,
అవుట్.
7, 8, మ్యావ్, 11, 12, 13, 14, మ్యావ్, 17, 18, మ్యావ్,
9, 16, అవుట్.
మ్యావ్, 20,
అవుట్.
22, 24, మ్యావ్, 26, 27, 29, మ్యావ్, 31, 32, 34, మ్యావ్, 36, 37, 39, మ్యావ్, 41, 42, 44, మ్యావ్, 46, 47, 49, మ్యావ్, 51, 52, 54, మ్యావ్, 50, 56, 57, 59, 60,
23, 28, 33, 38, 43, 48, 53, 58, అవుట్.
61, 62, 64, మ్యావ్, 66, 68, 69, 70,
63, 67, అవుట్. 71,
72, 73, మ్యావ్, 76,
74, 77,
78, 79, 81, 82, 84, మ్యావ్, 87, 88, మ్యావ్, 91, 93, 94, 96, 97, 99, మ్యావ్, 102, 103,
మ్యావ్, 83, 86, 89, 92, మ్యావ్, 98, 101, 104,
మ్యావ్, 106, 108, 109,
107, మ్యావ్,
111, 112, 114, మ్యావ్, 117, 118, మ్యావ్, 121, 123, 124,
113, 116, 119, 122, మ్యావ్,
126, 127, 129, మ్యావ్, 132, 133,
128, 131, 134,
136, 138, మ్యావ్, 142, 144, 146, 148, మ్యావ్, 152, 154, 156, 158, 160.
137, 139, 141, 143, మ్యావ్, 147, 149, 151, 153, మ్యావ్, 157, 159, Out. Give claps to teacher.